Good morning leaders. ఈరోజు వచ్చేసరికి జనవరి టూ రెండు వేల ఇరవై ఐదు మనం ఇచ్చినటువంటి పొలానికి విజిట్ చేయడం జరిగింది. మనం అప్లోడ్ చేసినటువంటిది వెస్టీజ్ వారి అగ్రి ప్రొడక్ట్ వరిలో మెలకువలని చెప్పి. సో ఈరోజు నెల రోజుల వరకు ఇలా ఉందండి. చూడండి ఎంత బ్రహ్మాండంగా పిలకలు రావడం జరిగిందో. మనం ఆర్గానిక్గా పంటను పండించాలి అనుకునే వారు ఎవరైనా కానీ మా యొక్క నెంబర్కు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంత బ్రహ్మాండంగా వచ్చిందో చూస్తున్నారు కదా. సో చూడండి, వన్ మంత్ వరకు ఇలా ఉంది. సో నేలను కాపాడుకుంటూ సారవంతంగా చేసుకుంటూ మన నేల యొక్క పంటను తీసుకోవడానికి, ఆర్గానిక్గా పంట పండించడానికి బ్రహ్మాండమైన రిజల్ట్ ఉంది. చూడండి, చూస్తున్నారు కదా. సో ఏ విధంగా వచ్చిందో చూడండి. మళ్ళీ బ్యాక్ కెమెరాతో యూత చూపించడం జరుగుతుంది. చూస్తున్నారు కదా లీడర్స్, ఇది వచ్చేసరికి బ్యాక్ నుండి చూపించడం జరుగుతుంది. ఈ విధంగా ఉంది. ఎంత బ్రహ్మాండంగా వచ్చిందో చూడండి. ప్రతి ఒక్క పిలక స్టార్టింగ్ నుండి ఎంత బ్రహ్మాండంగా వస్తుందో చూస్తున్నారు కదా. ఎంత ఇక్కడ ఈ ఈ- ఈ నుండి చూస్తే ఎలా కనిపిస్తుందో చూడండి. స్టార్టింగే ఎంత దుబ్బు ఉందో, ఎన్ని పిలకలు వస్తున్నాయో చూడండి. ఇక్కడ నుండి చూడండి, చూస్తున్నారు కదా ఎంత బ్రహ్మాండంగా వచ్చింది పిలకలు అనేది. ఇదండి మన organic product, agri product, Vestige వారి agri product. So more details కోసం మా యొక్క నెంబర్ను కాంటాక్ట్ అవ్వండి. Thank you. మా యొక్క ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you, thank you leaders, thank you viewers.